కూర వండుతున్నామండి. బీరకాయ కోసం మంచి లేతగా ఉన్న బీరకాయలు తీసుకున్నాము. ఇవి చేదుగా ఉన్నాయా ఒగురుగా ఉన్నాయా లేదా అనేసి మనం టెస్ట్ చేసాము. ఇవి చాలా బాగున్నాయండి. మనకు ఒక్కొక్క బీరకాయ చేదుగా ఉంటుంది, పీచులు పీచులు కూడా ఉంటాయి. అలాంటివి లేకుండా మంచి బీరకాయలు, లేత బీరకాయలు, టేస్ట్ ఉన్న బీరకాయలు మనం తీసుకున్నాం. ఇక్కడ శుభ్రంగా కట్ చేసి నీట్గా పెట్టాను. ఇక్కడికి వచ్చేసి దీంట్లో మనం ఏమేమి కావాలని అవన్నీ ఇందులోనే పెట్టాను. ఇంకా ఇందులో ఏం ఒక్క సాల్ట్ ఒకటే నేను ఇక్కడ పెట్టలేదు, అన్ని ప్రాసెస్ ఇందులోనే ఉన్నాయి. మొత్తానికి ఇప్పుడు నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది చూద్దాం ఒకసారి మనము. చూస్తున్నారు కదా, బీరకాయ, ఇక్కడికి వచ్చేసి ఎండుమిర్చి, కొత్తిమీర, ఆనియన్, జీలకర్ర, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, వన్ ఎగ్గు. ఇప్పుడు ముందుగా మనం ఇక్కడ కళాయి పెట్టామండి. కళాయిలో ఆల్రెడీగా నేను సరిపోయినట్టుగా ఆయిల్ వేసాను. ఇందులో ఆనియన్ దగ్గరకు వచ్చేయమ్మాయి. ఆనియన్ అనేది మనకు పచ్చివాసన పోయి కొద్దిగా బ్రౌన్గా అయ్యి మెత్తబడాలండి. బ్రౌన్ అంటే కనుక ఎక్కువ బ్రౌన్ ఏం కాదు, కొద్దిగా లైట్ బ్రౌన్ వస్తే చాలు నాకు. చాలా రుచిగా ఉంటుంది ఈ బీరకాయ మనం ఇలాగ చేసుకుంటే. చూస్తున్నారు కదా, ఆనియన్ అనేది ఈ మాత్రం బాగా ఉడికితే నూనెలో చాలండి మనకు. ముందుగా వేయాల్సింది జీరా, ఎండుమిర్చి, ఇందులో ఇప్పుడు బీరకాయ. బీరకాయ వేసిన వెంటనే మనము ఇందులో పసుపు పౌడర్ కూడా యాడ్ చేసేస్తున్నాము. సాల్ట్ అయితే నేను ఇప్పుడే యాడ్ చేయనండి, ఎందుకంటారా మనకి బీరకాయ అనేది ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది, ఉడికిన తర్వాత కొద్దిగా అవుతుంది, దాన్ని బట్టి మనము సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు మనము బీరకాయ వేసిన తర్వాత కొద్దిగా హై పెట్టేసి ఇప్పుడు నేను పూర్తిగా మీడియం సైజులోకి పెట్టేసానండి. మీడియం రావాలి మనకు మంట, ఎందుకంటే హైలో ఎప్పుడైనా సరే కాయగూరలు వండితే కనుక పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనేసి మీడియం సైజు పెట్టామనుకోండి ఇందులో వాటర్ అస్సలు అవసరం లేదు. ఇదే మనకు వాటరు అనేది బీరకాయలో ఆల్మోస్ట్గా ఉంటుంది. అందుకనేసి సిమ్లో పెట్టేసామనుకోండి మెత్త ఉడికి కొద్దిగా వాటర్ కూడా మనకు వచ్చేస్తుంది. అందుకనేసి ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఉడికించాలనేసి కొద్దిగా కవర్ చేసి పెట్టేస్తున్నాను.
చూస్తున్నారు కదా, బీరకాయలో మనకు వాటర్ అనేది వచ్చేసి బాగా మెత్తగా ఉడికింది బీరకాయ. చూస్తున్నారు కదా, బాగా ఈ మాత్రం ఉడికిన తర్వాత ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడినట్టుగా కారం, గరం మసాలా, ఎగ్గు ఎప్పుడైనా మీరు బీరకాయలు వేసి చేసారో లేదో చూడండి, చాలా బాగుంటుంది ఎగ్ వేస్తే. ఒకసారి బాగా దీన్ని కలపాలి. కొద్దిగా మనము ఇందులోకి నువ్వులు లైట్గా ఫ్రై చేసానండి. ఇందులోనే మనం కొద్దిగా పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మనం పల్లీలు వేసేసాము. ఇప్పుడు ఇందులోకి నువ్వులు కూడా వేసి కొద్దిగా పౌడర్ చేయాలి. ఇప్పుడు మనకు బీరకాయ ఎంత ఉంది అనేది కరెక్ట్ పర్ఫెక్ట్గా కొలత అనేది తెలిసిపోతుంది మనకు. అప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు ఎక్కువ కనిపించింది కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత మన బీరకాయ ఇంత అయింది కదా, దీనికి ఎంత సాల్ట్ కావాలి సరిపోయినట్టుగా ఇప్పుడు మనం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. మనకు ఇప్పుడు మనకు ఎగ్గు గుడక బాగా ఫ్రై అయ్యిందండి. చిన్న చిన్న ముక్కల కింద కనిపిస్తున్నాయి కదా మీకు ఎగ్గు గుడక కొత్తగా. ఇప్పుడు వరకు మనకు బీరకాయలు ఎవరైనా ఏ చూపించారో లేదో నాకైతే తెలియదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నువ్వుల పొడి, అక్కడి నుండి వచ్చేసి మనము పల్లీలు వేసాం కదా, ఇంకా రుచి అనేది మనకు పర్ఫెక్ట్గా బాగా పెరుగుతుంది. చివర్లో కొద్దిగా మనము కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇంకొకసారి కలిపేసి దింపేయడమే. మనకు బీరకాయ అనేది రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది.